Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని కూలంకషంగా అంటే వివరంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Asif Ali Zardari becomes Pakistan's fourteenth president. అంటే ఆసిఫ్ అలీ జర్దారీ పాకిస్తాన్ పద్నాలుగవ అధ్యక్షుడయ్యారు. బికమ్స్ అంటే అవడం. ఆసిఫ్ అలీ జర్దారీ. పాకిస్తాన్స్ అంటే పాకిస్తాన్ యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి పాకిస్తాన్ యొక్క. అదే ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే పాకిస్తాన్ల యొక్క, అంటే పాకిస్తాన్ యొక్క, ఎన్ పక్కన ఉంది కాబట్టి. ఫోర్టీన్త్ ప్రెసిడెంట్ పద్నాలుగవ అధ్యక్షుడు, బికమ్స్ అంటే అయ్యారు. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అదే వివరాల్లో ఉంటే బికేమ్ అని ఉండాలి. Asif Ali Zardari became Pakistan's fourteenth president అని ఉండాలి. అందులోనూ ఇంకొక గ్రామర్ పాయింట్ ఏంటంటే ఆసిఫ్ అలీ జర్దారీ అనే వ్యక్తి సింగులర్ అంటే ఏకవచనం కాబట్టి బికమ్స్ అని రావడం జరిగింది. దీనిని వి ఫైవ్ అంటారు. అదే ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం ఉంటే బికమ్ అని వస్తుంది, అప్పుడు వి వన్ అవుతుంది. ఇలాంటివి గమనించాలి. Asif Ali Zardari becomes Pakistan fourteenth president. Asif Ali Zardari Pakistan పద్నాలుగవ అధ్యక్షుడయ్యారు. అలాగే చూడండి, the P P P leader secured two hundred twenty five votes from the newly anointed electoral college. చూడండి, the PPP leader అంటే the Pakistan People's Party leader అంటే నాయకుడు, the Pakistan people party నాయకుడు సెక్యూర్డ్ పొందారు. ఎన్ని ఓట్లు? రెండు వందల ఇరవై ఐదు ఓట్లను, టూ ట్వంటీ ఫైవ్ ఓట్స్ పొందారు from the newly anointed electoral college. చూడండి, న్యూలీ అంటే కొత్తగా, ఫ్రమ్ నుండి, అనాయింటెడ్ ఎలక్టోరల్ కాలేజ్. చూడండి, ఎలక్టోరల్ కాలేజ్ అంటే నాయకుడిని ఎన్నుకోవడానికి ఎంచుకోబడిన ప్రజాప్రతినిధుల సముదాయాన్ని ఎలక్టోరల్ కాలేజ్ అంటారు. ఇది కొత్తగా ఎన్నుకోబడింది, అనాయింటెడ్. దీని యొక్క ఒరిజినల్ మీనింగ్ ఏంటంటే అభిషేకం. మనం వినే ఉంటాం, గుళ్ళో అభిషేకం చేయించుకుంటారు, దాన్ని అనాయింట్ అని అంటాం. నూనెతో కానీ నెయ్యితో కానీ అభిషేకం చేస్తూ ఉంటారు దేవుళ్ళకి, దాన్ని అభిషేకం అంటారు. ఇక్కడ సందర్భాన్ని బట్టి అనాయింటెడ్ ఎలక్టోరల్ కాలేజ్ అంటే కొత్తగా ఏర్పాటైనటువంటి ఎలక్టోరల్ కాలేజ్ నుండి రెండు వందల ఇరవై ఐదు ఓట్లు పొందారు.
He becomes the only civilian leader of the country to win a second term. అతను రెండోసారి గెలిచిన దేశంలోని ఏకైక పౌర నాయకుడు. చూడండి, he becomes అంటే అతను అయ్యారు. ఇది కూడా హెడ్లైనే కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. He becomes అతను అయ్యారు. The only civilian leader, the only civilian leader అంటే ఏకైక పౌర నాయకుడు, ఆఫ్ the country దేశంలోని ఏకైక పౌర నాయకుడు, to win a second term అంటే రెండవసారి గెలిచిన దేశంలోని ఏకైక పౌర నాయకుడు ఎవరు? Asif Ali Zardari. He is husband of slain P M Benazir Bhutto. చూడండి, he is husband of, ఇతను భర్త ఎవరు? స్లేన్ పిఎం అంటే అంటే హత్యకు గురైనటువంటి ప్రధానమంత్రి బెనజీర్ భుట్టో యొక్క భర్త ఇతను. స్లేన్ అంటే హత్యకు గురైన. పాస్ట్ పార్టిసిపుల్ ఇక్కడ యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. స్లే, స్లే, స్లేన్ అనేది స్లే యొక్క వి త్రీ ఫామ్, ఇక్కడ యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. స్లేయిన్ పిఎం అంటే హత్యకు గురైన ప్రధానమంత్రి బెనజీర్ భుట్టో యొక్క భర్త ఎవరు? ఆసిఫ్ అలీ జర్దారీ. చూడండి, వివరాల్లోకి వెళ్తే Asif Ali Zardari was overwhelmingly elected as the fourteenth president of Pakistan on Saturday, becoming the only civilian president of the coup prone country for a second time. చూడండి, ఆసిఫ్ అలీ జర్దారీ అనే అతను వాస్ ఓవర్వెల్మింగ్లీ ఎలక్టెడ్ అంటే, ఓవర్వెల్మింగ్లీ అంటే అత్యధికంగా, ఎలక్టెడ్ ఎన్నికయ్యారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. He was elected. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటో తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ Asif Ali Zardari overwhelmingly was elected as the fourteenth president. చూడండి, ఇక్కడ నేను ఓవర్వెల్మింగ్లీ రాయలేదు, అది స్ట్రక్చర్లో ఉండదు. ఆసిఫ్ అలీ జర్దారీ అనేటటువంటి వ్యక్తి ఇక్కడ ఆబ్జెక్ట్, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. వాస్ ఎలక్టెడ్, ఇక్కడ వజ్ ఉంది, వర్ ఉంది. వజ్ ఎందుకు రాయాలి, వర్ ఎందుకు రాయకూడదంటే ఆసిఫ్ అలీ జర్దారీ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి వజ్ రాయడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్ ఒకరికంటే ఎక్కువ ఉంటే వర్ రాయాల్సి ఉంటుంది. Asif Ali Zardari was V three, elect యొక్క వి త్రీ ఏంటంటే elected, was elected as the fourteenth president. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ యాజ్ అనేది ప్రిపోజిషన్గా యాక్ట్ చేస్తుంది.
యాజ్ అంటే వలే, ప్రిపోజిషన్. ఫోర్టీన్త్ ప్రెసిడెంట్ అంటే పద్నాలుగవ అధ్యక్షుడి వలె ఆసిఫ్ అలీ జర్దారీ ఎన్నిక కాబడ్డారు లేదా ఎన్నికయ్యారు. ప్రిపోజిషన్గా వాడడం జరిగింది. యాజ్ అంటే కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా రాయడం జరుగుతుంది. యాజ్ సందర్భాన్ని బట్టి వివిధ రకాల పాత్రలు పోషిస్తుంటుంది, ఇది గమనించాలి. యాజ్ అనేది ప్రిపోజిషన్, వలే అని ఉంది కాబట్టి కారణంగా ఉంటే సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆసిఫ్ అలీ జర్దారీ వాస్ ఓవర్వెల్మింగ్లీ అత్యధికంగా ఎన్నుకోబడ్డారు యాజ్ the fourteenth president పద్నాలుగవ అధ్యక్షుడు ఆఫ్ పాకిస్తాన్, పాకిస్తాన్ పద్నాలుగవ అధ్యక్షుడిగా అత్యధికంగా ఎన్నుకోబడ్డారు లేదా ఎన్నికయ్యారు. ఆన్ సాటర్డే అంటే శనివారం నాడు. వారాల ముందు ఎప్పుడు ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. Becoming the only civilian president, becoming అంటే అవుతూ, ఇక్కడ ఇంగ్ ఫామ్ ఉంది కాబట్టి అవుతూ, చాలా చాలా గుర్తు పెట్టుకోవాలి ఇలాంటివి. ఎప్పుడు కూడా ఇంగ్ ఫామ్ వచ్చినప్పుడు అలా కంటిన్యూస్ యాక్షన్లోనే ఉంటుంది. బికమింగ్ అవుతూ. The only civilian president అంటే ఏకైక పౌర అధ్యక్షుడు. Of the coup prone country, చూడండి కూప్ ప్రోన్ కంట్రీ అంటే తిరుగుబాటుకు గురయ్యే దేశం. కూప్ అంటే తిరుగుబాటు, ప్రోన్ అంటే గురవ్వడం. ఇక్కడ హైఫన్ ఉంది, ఇక్కడ కూప్ అనేది నౌన్, ప్రోన్ అనేది యాడ్జెక్టివ్. ఈ రెండు పదాలను ఒక హైఫన్ కలుపుతుంది కాబట్టి దీన్ని కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. కూప్ ప్రోన్ కంట్రీ అంటే తిరుగుబాటుకు గురయ్యే దేశం. ఫర్ ఏ సెకండ్ టైం, తిరుగుబాటు గురయ్యే దేశానికి రెండవసారి ఏకైక పౌర అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా డీటెయిల్గా అర్థం చేసుకోవాలి. అలాగే Mister Zardari, the chairperson of the Pakistan People's Party, was the joint candidate of the ruling alliance of the P P P and the Pakistan Muslim League Nawaz P M L N. చూడండి మిస్టర్ జర్దారీ, ఇక్కడ కామా ఉంది చూడండి. ఈ కామాకి మరియు ఇక్కడ ఉన్న ద చైర్పర్సన్కి మధ్యన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. Who is Mister Zardari, who is the chairperson of the Pakistan People's Party. ఎవరైతే పాకిస్తాన్ పీపుల్ పార్టీ యొక్క చైర్పర్సనో అతనే మిస్టర్ జర్దారీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ who is అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి హిందూ న్యూస్ పేపర్ విడిచిపెడుతుంది, ఎందుకంటే చాలా న్యూస్ ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇది గమనించాలి. Mister Zardari who is the chairperson of the Pakistan People's Party. ఇక్కడ కామా ఉంది చూడండి. ఇక్కడ జర్దారీ పక్కన ఉన్న కామా నుంచి పార్టీ పక్కన ఉన్న కామా వరకు ఇదంతా కూడా మిస్టర్ జర్దారీకి సంబంధించిన సమాచారం అంటే సబ్జెక్టుకు సంబంధించిన సమాచారం. మళ్ళీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? మిస్టర్ జర్దారీ కామా నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. Mister Zardari was the joint candidate of the ruling alliance of the P P P. అంటే మిస్టర్ జర్దారీ అనే అటువంటి వ్యక్తి జాయింట్ క్యాండిడేట్ అంటే ఉమ్మడి అభ్యర్థి of the ruling alliance. Ruling alliance అంటే పాలక కూటమి, పాలక కూటమైనటువంటి పీపీపీ అండ్ మరియు the Pakistan Muslim League Nawaz P M L N యొక్క ఉమ్మడి అభ్యర్థి ఎవరంటే మిస్టర్ జర్దారీ. చాలా జాగ్రత్తగా గమనించండి. అలాగే his rival Mahmood Khan Achakzai is the head of his Pashtunkhwa Milli Awami Party. చూడండి, his rival అంటే అతని ప్రత్యర్థి. ఎవరి ప్రత్యర్థి? ఆసిఫ్ అలీ జర్దారీ ప్రత్యర్థి. చూడండి, మళ్ళీ ఇక్కడ కామా ఉంది. మనం ఏం రాసుకోవాలని చెప్పుకున్నాం? ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Who is, చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. His rival who is Mahmood Khan Achakzai. మళ్ళీ కామా ఉంది, ఆపేశారు ఇక్కడ. ఎవరైతే మహమూద్ ఖాన్ అచక్జాయో అతనే అతని యొక్క ప్రత్యర్థి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ who is అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. His rival who is Mahmood Khan Achakzai is the head of his Pashtunkhwa Milli Awami Party. అతను ఎవరంటే ఈ మహమూద్ ఖాన్ అచక్జాయ్ ఎవరంటే అతని పష్తూన్ఖ్వా మిల్లీ అవామీ పార్టీ యొక్క అధినేత. He was fielded by jailed former Prime Minister Imran Khan's Pakistan Tehreek e Insaf P T I party and backed by the Sunni Ittehad Council. చూడండి, he was fielded. He అంటే ఎవరు? అతని యొక్క ప్రత్యర్థి ఎవరు? Mahmood Khan Achakzai. He was fielded అంటే అతను రంగంలోకి దించబడ్డారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. ఫీల్డెడ్ అంటే రంగంలోకి దించబడడం. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Object plus was or were plus V three. ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది హీ. ఎందుకు వజ్ రావడం జరిగింది, ఎందుకు వర్ రాలేదంటే ఇక్కడ సింగులర్ కాబట్టి, హీ అనేది సింగులర్ కాబట్టి వజ్ రావడం జరిగింది. He was fielded, రంగంలోకి దించబడ్డారు. By jailed former prime minister అంటే జైలు శిక్ష అనుభవించబడుతున్నటువంటి మాజీ ప్రధానమంత్రి చేత రంగంలోకి దింపబడిన వ్యక్తి ఎవరంటే మహమూద్ ఖాన్ అచక్జాయ్. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ ఆర్టికల్స్ అనేవి ఇంగ్లీష్ ఓరియంటెడ్గా చెప్తున్నాను, కంటెంట్ ఓరియంటెడ్గా కాదు, మీరు అర్థం చేసుకోవాలి దయచేసి.
Jailed former prime minister అంటే జైలు శిక్ష అనుభవిస్తున్న, జైల్డ్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్. ఇమ్రాన్ ఖాన్స్, ఇమ్రాన్ ఖాన్ యొక్క పాకిస్తాన్ టెహ్రీక్ ఈ ఇన్సాఫ్ పార్టీ అండ్ మరియు బ్యాక్డ్ బై అంటే బ్యాక్డ్ అంటే మద్దతు ఇవ్వడం, బ్యాక్డ్ అంటే మద్దతు ఇవ్వడం, by the Sunni Ittehad Council అంటే సన్నీ ఇతేహాద్ కౌన్సిల్ మరియు పాకిస్తాన్ టెహ్రీక్ ఇన్సాఫ్ ఈ రెండు పార్టీలు మద్దతుతో మహమూద్ ఖాన్ అచక్జాయ్ జైలు శిక్ష అనుభవిస్తున్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ చేత రంగంలోకి దింపబడ్డారు. ఎవరు రంగంలోకి దింపబడ్డారు? Mahmood Khan Achakzai. Mister Zardari is expected to be sworn in on Sunday. చూడండి, Mister Zardari is expected to be sworn అంటే అతను ప్రమాణ స్వీకారం చేయనున్నారు, అంటే ఆశించనున్నారు. ఎక్స్పెక్టెడ్ అంటే ఆశించడం, ఇదంతా ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. To be sworn, to be sworn అంటే ఇక్కడ చూడండి ఇది ప్యాసివైజ్లో ఉంది. అతను ప్రమాణ స్వీకారం చేయనున్నారు అంటే అతను చేయించనున్నారు, అంటే అతను చేయించబడనున్నారు. ఎవరి చేతనో మనకు అనవసరం కాబట్టి టు బి స్వార్న్ చేయించబడనున్నారు. ఎవరు? మిస్టర్ జర్దారీ is expected. Sworn in అనేది ఒక ఫ్రేజ్, అంటే ప్రమాణ స్వీకారం చేయడం. స్వార్న్ ఇన్ ఆన్ సండే అంటే ఆదివారం నాడు. అలాగే Mister Zardari sixty eight received two hundred fifty five votes while his opponent got one nineteen votes in the National Assembly and the Senate. చూడండి, మిస్టర్ జర్దారీ సిక్స్టీ ఎయిట్, ఇక్కడ కూడా కామా ఉంది, ఇక్కడ కామా ఉంది, వీటి మధ్యన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Mister Zardari who is sixty eight, ఎవరికైతే అరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయో అతనే మిస్టర్ జర్దారీ అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. పర్సన్స్కి హూ అని రాయాలి, అలాగే థింగ్స్ వస్తువులకు విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. రిసీవ్డ్ ఎవరు? మిస్టర్ జర్దారీ రిసీవ్డ్, రిసీవ్డ్ అంటే పొందారు. టూ ఫిఫ్టీ ఫైవ్ ఓట్స్, రెండు వందల యాభై ఐదు ఓట్లు పొందారు. వైల్ అదే సమయంలో his opponent అంటే అతని ప్రత్యర్థి, ఇంతకుముందే చెప్పుకున్న అతని ప్రత్యర్థి ఎవరు? Mahmood Khan Achakzai got one nineteen votes, నూట పంతొమ్మిది ఓట్లు పొందారు. In the National Assembly, in the National Assembly and the Senate, National Assembly మరియు సెనేట్లో అతని ప్రత్యర్థి నూట పంతొమ్మిది ఓట్లు పొందగా జర్దారీ రెండు వందల యాభై ఐదు ఓట్లు పొందారు. ఈ విధంగా మనం ప్రతిరోజు ఒక్కొక్క చిన్న ఆర్టికల్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.